రూపమన్నా, బీద జన గుడిసెల్లో దీపమన్నా.
తెలంగాణ జనుల నేస్తమన్నా, ఈ భూతల్లి పంచిన బంధమన్నా, పేదోళ్ళ కంటి రూపమన్నా, బీద జన గుడిసెల్లో దీపమన్నా.
నీ అడుగంట వేల జన సైన్యమో, నీ మాటింటే మాకెంతో ధైర్యమో.
P S Human Rights Public Protection Service ఆధ్వర్యంలో ఉచిత మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి గాను ముఖ్య అతిథిగా కుత్బుల్లాపూర్ మండల మహాసభ ఆర్య ఆర్యవైశ్య అధ్యక్షుడు వాసా శ్రీనివాసులు గుప్తా గారు ముఖ్య అతిథిగా మనం ఆహ్వానించడం జరిగింది. ముఖ్య అతిథికి ముందుగా స్వాగతం, సుస్వాగతం. అలాగే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ప్రస్తుత చైర్మన్ అయినటువంటి నేతి శంకర్ గుప్తా మామగారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే హ్యూమన్ రైట్స్ పబ్లిక్ ప్రొటెక్షన్ సర్వీస్లో అడ్వైజర్ ఆకుల ప్రభాకర్ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే హ్యూమన్ రైట్స్ పబ్లిక్ ప్రొటెక్షన్లో National secretary అయినటువంటి చంద్రకాంత్కి కూడా స్వాగతం, సుస్వాగతం.
National secretary.
అలాగే మన హెచ్ఆర్పిఎస్ జన జనరల్ సెక్రటరీ అయినటువంటి మరొక వాసవియన్ ఇమ్మడి రవికుమార్ గారు, అలాగే మరొక వాసవియన్ దారం వెంకటేష్ గారికి కూడా స్వాగతం, సుస్వాగతం.
ఈయన కూడా సెక్రటరీ.
అలాగే మన హెచ్ఆర్పిఎస్ నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి కొంపల్లి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఈ ఉచిత మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమాన్ని ఇది మనం రెండవసారి పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వినూత్న స్పందన గత సంవత్సరంలోనే మనకు లభించడంతో ఈ సంవత్సరం కూడా మళ్ళీ ఉచిత పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇలాంటి మంచి కార్యక్రమాలు హెచ్ఆర్పిఎస్ ద్వారా ఇక ముందు ముందు కూడా చాలా జరుపుతాము. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ సహకరిస్తూ ముందుకు తీసుకెళ్తున్నందుకు హెచ్ఆర్పిఎస్ నేషనల్ టీంకు మరియు స్టేట్ టీంకి కూడా అందరికీ కూడా మరొక్కసారి ప్రత్యేక అభినందనలు. జై వాసవి. అలాగే మన H R P S national adviser, special adviser అయినటువంటి ఆకుల ప్రభాకర్ గారిని చిరు సందేశం ఇవ్వాల్సిందిగా మనం.
హెచ్ఆర్ హెచ్ఆర్పిఎస్ వారి ఆధ్వర్యంలో మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమం అనేది గత రెండు సంవత్సరాల నుంచి జరుగుతుంది. మట్టి వినాయకులను పంచడం ద్వారా పర్యావరణ పరిరక్షణకి తోడ్పాటును అందించడం అవుతుంది. కాబట్టి ఇంత బృహత్తరమైన కార్యక్రమాన్ని ప్రారంభించి నిరంతరం కొనసాగించాలని, ఇంకా అనేక సంవత్సరాలు ఇలానే కొనసాగించాలని, తద్వారా పర్యావరణాన్ని పరిరక్షించాలని, ప్రజల్లో కూడా అందరిలో మట్టి వినాయకుడిని పెట్టుకుంటే మనకు కూడా పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళం అవుతామని తెలియజేస్తూ ఇంతటి మంచి కార్యక్రమాన్ని చేపట్టిన నేషనల్ ప్రెసిడెంట్ మన కొంపల్లి సత్యనారాయణ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసిన వాసా శ్రీనివాసులు గుప్తా గారికి, నేతి శంకర్ గుప్తా గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు కొనసాగిస్తున్నందుకు అనేక రకాలుగా హెచ్ఆర్పిఎస్ సేవలు అందిస్తుంది. దానిలో ఒక భాగం ఈ మట్టి వినాయకుల పంపిణీ, అలాగే అనేక రకాలుగా న్యాయ సందేహాలను తీర్చడం, అలాగే సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుతూ అనేక కార్యక్రమాలు రవీంద్ర భారతిలో చేపట్టి ఎవరైతే ప్రోత్సాహకులు ఉన్నారో, ఎవరైతే మంచిగా సోషల్ సర్వీస్ చేశారో వారందరికీ కూడా అనేక అవార్డులను కూడా హెచ్ఆర్పిఎస్ సంస్థ అందించడం జరిగింది. ఇలా సమాజంలో మార్పుకు నిరంతరం కృషి చేస్తున్న హెచ్ఆర్పిఎస్ సంస్థకి మేమందరం అభినందనలు తెలియజేస్తూ, ఆ సంస్థలో సభ్యులుగా ఉన్నందుకు గర్వపడుతూ మన సత్యనారాయణ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన బీరెల్లి చంద్రశేఖర్ గుప్తా గారికి, ఇమ్మడి రవికుమార్ గారికి, దారం వెంకటేష్ గుప్తా గారికి, అలాగే మన చంద్రకాంత్ గారికి, మాదం శెట్టి ఉపేందర్ గారికి, అలాగే రఘు గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా నేషనల్ అధ్యక్షులు మన కొంపల్లి సత్యనారాయణ గారిని, అలానే మన కార్యక్రమానికి విశేష అతిథులుగా విచ్చేసిన ఇద్దరిని కోరడం జరుగుతుంది.
కూలంకుషంగా చాలా అద్భుతంగా వివరించారు. అలాగే మన ముఖ్య అతిథి అయినటువంటి వాసా శ్రీనివాస్ గారిని చిరు సందేశాన్ని ఇవ్వాల్సిందిగా మనం.
వాసవి జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈనాటి గణేష్ వినాయక చవితి సందర్భంగా శ్రీనివాస్ నగర్ చౌరస్తా హెచ్ఆర్పిఎస్ ప్రెసిడెంట్ అయినటువంటి విగ్రహాల పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇది రెండోసారి. ఇంత మంచి కార్యక్రమాన్ని మమ్మల్ని ఆహ్వానించినందుకు మా మండలి తరఫున, మా ఆర్యవైశ్య సంఘం తరఫున ధన్యవాదాలు. ఈ మట్టి విగ్రహాలు అనేది ఏ కల్మషం లేకుండా, ఏ యాసిడ్, ఏ కెమికల్ లేకుండా మట్టి విగ్రహాలు తయారు చేస్తున్నాం. మన ఇళ్ళలో కూడా ప్రతి ఒక్కరు ఈ మట్టి విగ్రహాలను విగ్రహాలను పెట్టుకొని పూజిస్తే ఎంతో మంచిదని శాస్త్రవేత్తలు కానీ బ్రాహ్మణులు కానీ అందరూ చెప్తున్నారు. ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాలని నిర్వహించాలి అని. తర్వాత ఈ మన కొంపల్లి సత్యనారాయణ గారు గత రెండు సంవత్సరాల నుంచి మన రెండు సార్లు లాల్బత్ రవీంద్ర భారతిలో కార్యక్రమం చాలా నిర్వహించినారు. మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై వాసవి.
పరమేశ్వర దేవస్థాన చైర్మన్ అయినటువంటి నేతి శంకర్ గారు ఒక చిన్న సందేశాన్ని ఇవ్వాల్సిందిగా మనవి.
ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసిన కొంపల్లి సత్యనారాయణ గారికి, మరి ఈ యొక్క సమావేశం ఇచ్చేసిన పెద్దలకు సీనన్న గారికి, చందు గారికి, ఆకుల ప్రభాకర్ అన్న గారికి పేరు పేరు అందరికీ ధన్యవాదములు. నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేను. అడ్వాన్స్గా వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ.
ప్రెసిడెంట్ అయినటువంటి కొంపల్లి సత్యనారాయణ గారు చిరు సందేశాన్ని ఇవ్వాల్సిందిగా మనవి.
Human rights public protection service ద్వారా ఇది రెండవ సంవత్సరం మనం వాటి విగ్రహాలని అది పంపిణీ చేయడం. అయితే ఈ మేము అనుకోగానే మాకు ముఖ్య అతిథిగా ఈసారి ఎన్నికైన మన ఆర్యవైశ్య మహాసభ మండల అధ్య కుత్బుల్లాపూర్ మండల అధ్యక్షులు శ్రీనివాస్ గారిని ముఖ్య అతిథిగా రావడం రమ్మని కోరగానే వారు అంగీకరించి వచ్చినందుకు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. వారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు వచ్చిన మన చంద్రకాంత్ గారు, national secretary H R P S, special adviser Akula Prabhakar గారు, మన దేవస్థానం కన్యకా పరమేశ్వర దేవస్థానం చైర్మన్ నేతి శంకర్ గారు, తర్వాత ముఖ్య అతిథి మన వాసా శ్రీనివాసులు గుప్తా గారు, తర్వాత ఇన్ఛార్జి మన బీరెల్లి చంద్రశేఖర్ గారు, తర్వాత నేషనల్ సెక్రటరీ ఇమ్మడి రవికుమార్ గారు, నేషనల్ వైస్ ప్రెసిడెంట్ దారం వెంకటేష్ గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you.
అన్న, ఇప్పుడు మన భక్తులు వరుస క్రమంలో వినాయకులు ముఖ్య అతిథి గారి చేతుల మీదుగా తీసుకోవాల్సిందిగా మనవి.
ఇది ముక్కంటి తనయుని సక్కని సన్నిధి, ఈ కాణిపాకమే భక్తుల పెన్నిది. ఓ
ముక్కంటి తనయుని సక్కని సన్నిధి, ఈ కాణిపాకమే భక్తుల పెన్నిది.
ఏకదంతుని నిలయం దర్శించిన భక్తులే ధన్యం,
ఏకదంతుని నిలయం దర్శించిన భక్తుల ధన్యం.
పార్వతి తనయుని స్థావరం ఈ కాణిపాక మహాక్షేత్రం.
పార్వతి తనయుని స్థావరం ఈ కాణిపాక మహాక్షేత్రం.
ఇది వరసిద్ధి విఘ్నేశుని సన్నిధి, శతకోటి భక్తులకు ఇది ఏ పెన్నిది. ఓ
ముక్కంటి తనయుని సక్కని సన్నిధి, ఈ కాణిపాకమే భక్తుల పెన్నిది.
పార్వతి పుత్రుడు బొజ్జ గణపయ్య ముజ్జగాలను ఏలుతుతాను, తన మహిమలనే చూపుట కొరకు భూలోకానికి చేరవచ్చని,
భూలోకానికి చేరవచ్చనే.
భక్తుల బాధలు తీర్చుట కొరకు యాతం బావిలో ఆ విఘ్నేశుడు వరసిద్ధి విఘ్నేశ్వరుడై స్వయముగా తాను ఉద్భవించెనే.
స్వయముగా తాను ఉద్భవించనే.
కాణిపాక క్షేత్రాన కల్పతరువై నిలిచేనమ్మా.
కాణిపాక క్షేత్రాన కల్పతరువై నిలిచేనమ్మా.
నల్లని రూపం దాల్చి నలుదిక్కులు ఏలుతుండే.
నల్లని రూపం దాల్చి నలు దిక్కులు ఏలుతుండే.
ఇది వరసిద్ధి విఘ్నేశుని సన్నిధి, శతకోటి భక్తులకు ఇది ఏ పెన్నిది. ఓ
ముక్కంటి తనయుని సక్కని సన్నిధి, ఈ కాణిపాకమే భక్తుల పెన్నిది.
చెవిటి మూగా గుడ్డి వారికి మోక్షమునొసగిన దేవుడే తాను. దరికి చేరగని దీర్ఘ వ్యాధులను పారద్రోలుతూ ఉన్నాడమ్మా.
పారదోలుతూ ఉన్నాడమ్మా.
మైమగల్లా కాణిపాకమున నిద్రలు చేసి స్వామిని గొలిచిన అండదండ మన తోడుగా ఉండి గండాలన్నీ ఎడబాపునంట.
గండాలన్నీ ఎడబాపునంట.
కరుణగల్లవాడమ్మా కాణిపాక గణపయ్యా.
కరుణ గల్లవాడమ్మా కాణిపాక గణపయ్యా.
ఈ పుడమిని ఏలంగా పుణ్యమూర్తిగా వచ్చెనమ్మా.
ఈ పుడమిని ఏలంగా పుణ్యమూర్తిగా వచ్చనమ్మా.
ఇది వరసిద్ధి విఘ్నేశుని సన్నిధి, శతకోటి భక్తులకు ఇది ఏ పెన్నిది. ఓ
ముక్కంటి తనయుని సక్కని సన్నిధి, ఈ కాణిపాకమే భక్తుల పెన్నిధి.
మహిమలు ఎన్నో గలిగినట్టి మహదండి క్షేత్రమే కాణిపాకము. దేవానా దేవుళ్ళు అందరూ తిరిగినట్టి పుణ్యస్థలమే.
తిరిగినట్టి పుణ్యస్థలమే.
పవిత్రమైన సన్నిధానమును కనులారా దర్శించిన భాగ్యం. కాణిపాక విఘ్నేశ్వరుని పూజలు చేసిన పుణ్యమేనట.
పూజలు చేసిన పుణ్యమేనట.
ఎంత గొప్పవాడమ్మా కాణిపాక గణపయ్యా,
ఎంత గొప్పవాడమ్మా కాణిపాక గణపయ్యా,
కోరి మొక్కినా గాని కోటి వరాలనే ఇచ్చునమ్మా.
కోరి మొక్కినా గాని కోటి వరాలనే ఇచ్చునమ్మా.
ఇది వరసిద్ధి విఘ్నేశుని సన్నిధి, శతకోటి భక్తులకు ఇది ఏ పెన్నిది. ఓ
ముక్కంటి తనయుని సక్కని సన్నిధి, ఈ కాణిపాకమే భక్తుల పెన్నిది.
ఏకదంతుని నిలయం దర్శించిన భక్తుల ధన్యం,
ఏకదంతుని నిలయం దర్శించిన భక్తుల ధన్యం.
పార్వతి తనయుని స్థావరం ఆ కాణిపాక మహాక్షేత్రం.
పార్వతి తనయుని స్థావరం ఆ కాణిపాక మహాక్షేత్రం.
ఇది ముక్కంటి తనయుని సక్కని సన్నిధి, ఈ కాణిపాకమే భక్తుల పెన్నిది. ఓ
ముక్కంటి తనయుని సక్కని సన్నిధి, ఈ కాణిపాకమే భక్తుల పెన్నిది. ముక్కంటి తనయుని సక్కని సన్నిధి, ఈ కాణిపాకమే భక్తుల పెన్నిది.
గణపయ్యా
ఈ కాణిపాకమే భక్తుల పెన్నిధి.
గణపయ్యా కాణిపాక గణపయ్యా గణపయ్యా స్వామి గణపయ్యా.
ఈ కాణిపాకమే భక్తుల పెన్నిధి.
శివుని కుమారుడ గణపయ్యా, మా సిరిగల్ల దేవుడ గణపయ్యా, కరుణగల్ల తండ్రి గణపయ్యా, కాని పాకలో వెలసావ గణపయ్యా.
శివుని కుమారుడ గణపయ్యా, మా సిరిగల్ల దేవుడ గణపయ్యా, కరుణగల్ల తండ్రి గణపయ్యా, కాణిపాకలో వెలసావ గణపయ్యా.
శివుని కుమారుడ గణపయ్యా, మా సిరిగల్ల దేవుడ గణపయ్యా.
వెండి కొండలు దాటి భూలోకమే వచ్చి భక్తుల పాలిట బంగారు దేవుడై బావిలో వెలసావ వరసిద్ధి గణపయ్యా.
బావిలో వెలసావ వరసిద్ధి గణపయ్య,
వెండి కొండలు దాటి భూలోకమే వచ్చి భక్తుల పాలిట బంగారు దేవుడై బావిలో వెలసావ వరసిద్ధి గణపయ్యా.
బావిలో వెలసావ వరసిద్ధి గణపయ్య.
ముందు మొక్కుల వాడవు నీవై ముక్తి నొసగుతున్నావా గణపయ్యా. భక్తితో వేడంగా గణపయ్యా మాకు భాగ్యాలనిస్తున్నావు గణపయ్యా.
శివుని కుమారుడ గణపయ్య, మా సిరిగల్ల దేవుడ గణపయ్య, కరుణగల్ల తండ్రి గణపయ్య, కాణిపాకలో వెలసావ గణపయ్య.
శివుని కుమారుడ గణపయ్యా మా సిరిగల్ల దేవుడ గణపయ్యా. మూషిక వాహనుడ మా బొజ్జ గణపయ్య, గంగమ్మ గౌరమ్మ గారాల పుత్రుడ ముందు పూజలు నీకే అందుకో గణపయ్యా.
ముందు పూజలు నీకే అందుకో గణపయ్య,
మూషిక వాహనుడ మా బొజ్జ గణపయ్య, గంగమ్మ గౌరమ్మ గారాల పుత్రుడ ముందు పూజలు నీకే అందుకో గణపయ్యా.
ముందు పూజలు నీకే అందుకో గణపయ్య.
మారేడు నేరేడు పత్రితో నిన్ను మనసారా గొలిచేము గణపయ్యా. పిండి వంటలెన్నో గణపయ్యా నీకు వండి తెచ్చేమయ్య గణపయ్యా.
శివుని కుమారుడ గణపయ్య, మా సిరిగల్ల దేవుడ గణపయ్య, కరుణగల్ల తండ్రి గణపయ్య, కాణిపాకలో వెలిసావ గణపయ్య.
శివుని కుమారుడ గణపయ్యా మా సిరిగల్ల దేవుడ గణపయ్యా. ఏటేట నవరాత్రి నీ ఉత్సవాల్లోన దనదన దప్పుల దరువులు మోగిస్తూ చిన్న పెద్దలమంతా చిందేస్తూ ఆడేము.
చిన్న పెద్దలమంతా చిందేస్తూ ఆడేము.
ఏటేట నవరాత్రి నీ ఉత్సవాల్లోన దనదన దప్పులు దరువులు మోగిస్తూ చిన్న పెద్దలమంతా చిందేస్తూ ఆడే.